ఓనర్ దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు అమ్ముతున్నారండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో G+2 with pent house construction చేసుకున్నారు. సో మనకు నెలకు 30,000 రూపాయలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి ఇల్లుకు. సో ఇల్లు అమ్ముతున్నారు, మనం చూసుకోవచ్చు. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో 1 BHK, second ఫ్లోర్లో 1 BHK, pent హౌస్లో 1 BHK. So మనకి ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు అండి, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్. అలాగే మనకు పార్కింగ్లో కూడా మనకు చాలా గ్రాండ్గా fall ceiling lights ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సో మీకు ప్రజెంట్ మీకు లోపల ఎలా ఉందో మీకు చూపిస్తానండి. సో మనం చూసుకోవచ్చు, వాల్స్ కానీ కలర్స్ కానీ అలాగే డోర్స్ కానీ మీకు ఏ విషయంలో కాంప్రమైజ్ కాలేదండి. దగ్గరుండి ఇష్టంగా కట్టించుకున్న ఇల్లు అండి ఇది. సో వచ్చేసి హాల్ అండి ఇది. మనకు సెకండ్ ఫ్లోర్లో మీకు ఒక ఫ్లాట్ ఒకటి చూపిస్తున్నాను ఫ్లోరు. సెకండ్ ఫ్లోర్లో మనకు 1 BHK ఇచ్చారు, చాలా స్పేసెస్గా. సో మనం చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ ఫాల్ సీలింగ్ కలర్స్ కానీ లైట్స్ కానీ అలాగే మనకు గ్రానైట్ కానీ చాలా క్వాలిటీగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్లో మనకు సపరేట్గా మనకి ఇటు సైడ్ మనకు పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. సో మనం చూసుకోవచ్చు, దీంట్లో కూడా fall ceiling lights ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. ఇది వాష్రూమ్ కమ్ వాష్ ఏరియా. టోటల్గా ఇల్లు వచ్చేసి 108 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. G+2 with penthouse construction చేశారు. ఉప్పల్ దగ్గర చెంగిచెర్ల ఉంటుందండి. చెంగిచెర్ల దగ్గరలో ఉన్న బొల్లిగూడెంలో ఉంటుందండి ఈ ఇల్లు వచ్చేసి. ఈస్ట్ ఫేసింగ్ మనకు 1,15,00,000 చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.